హాయ్ అండి, welcome to AMMA THO daily journey. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇదైతే నిన్న నేను నాటుకోడితో చేసిన కర్రీ అలాగే పచ్చడి అండి, చూస్తున్నారు కదా. సో నిన్నైతే చేశాను ఇది నాటుకోడి తీసుకొస్తే. సో దాంతో మా బ్రదర్ అయితే తీసుకొచ్చాడు నాటుకోడి. సో దాంతో కర్రీ చేశాను. అదే అలాగే కొంచెం ఇలా పచ్చడి కూడా పెట్టాను. సో మీకు ఈ వీడియోలో ఈరోజు ఇదైతే కంప్లీట్గా చూపిస్తాను ఎలా చేశానో. కంప్లీట్గా వీడియో అంతా వాచ్ చేయండి, చాలా బాగా వచ్చిందండి. మీరు వీడియో అంతా చూస్తే కనుక మీకు అర్థమవుతుంది ఎలా చేశాను అనేది. నాటుకోడితో చేశాను, నార్మల్ కోడి కాదండి, నాటుకోడితో చేసిన పచ్చడి. అలాగే ఈరోజు మార్నింగ్ చేసుకున్న పూజ, ఈరోజు గురువారం కదండి, ఈరోజు మార్నింగ్ చేసుకున్న పూజ కూడా సో ఈ వీడియోలో ఉంది, మీరు కంప్లీట్గా వాచ్ చేయండి. సో ఇదైతే చూస్తున్నారు కదా, నాటుకోడి అండి. ఇది చాలా పెద్ద సైజు నాటుకోడి, సో పుంజు అంటారు కదా, సో పుంజు మాంసం ఇదంతా కూడా. సో దీన్ని ఫస్ట్ అయితే కర్రీ చేశానండి. ఇలా ఆనియన్స్ అయితే బాగా వే వేయించుకున్నాను. కొంచెం కర్రీ చేసి మిగిలినది పచ్చడి అయితే పెట్టాము. సో ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఎక్కువ వేసుకోవాలి, నాటుకోడి కాబట్టి మీకు అది ఉడకడానికి చాలా టైం పడుతుంది, కొంచెం గట్టిగా ఉంటుంది కాబట్టి. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఎక్కువ పడుతుందండి. సో కుక్కర్లో వండుకోవాలండి, నార్మల్గా వండుకుంటే అందరికీ తెలిసిందే, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. సో కుక్కర్లో అయితే మనం విజిల్స్ ఎక్కువ పెట్టుకుని ఒక seven whistles, five to seven whistles వచ్చేంత వరకు మనం కుక్ చేసుకుంటే మెత్తగా అవుతుంది. కానీ కొన్ని కొన్ని సెవెన్ విజిల్స్కి కూడా ఉడకదండి. సో అలా ఉంటాయి, ఒక్కొక్క కోడిని బట్టి అలా ఉంటుందో ఏంటో తెలియదు కానీ. సో ఇలాగా వేసేసుకున్నానండి చికెన్ అయితే ఇందులో వేసేసుకున్నాను నాటుకోడి. సో ఇప్పుడు ఇందులో కారం, పసుపు, అలాగే సాల్ట్ అయితే వేసుకుని కలుపుకున్నాను. ఇది ఇప్పుడు సిమ్లో పెట్టుకుందామండి. సిమ్లో పెట్టుకుంటే ఇందులో ఉన్న వాటర్ అంతా కూడా బయటకు వచ్చేంత వరకు మనము నార్మల్ కుక్కర్ పెట్టకుండా పైన ఒక ప్లేట్ పెట్టుకుని మనము దీన్ని ఉడికించుకుందాం. ఫస్ట్ అయితే సిమ్లో పెట్టుకుని ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇందులో నుంచి వాటర్ అంతా కూడా మనకి బయట ఊరుతుందండి. సో కంప్లీట్గా వాటర్ అంతా అయిపోయాక అప్పుడు వాటర్ వేసి మనం విజిల్కి పెట్టుకుందాం. సో ఇప్పుడైతే ఇందులో వాటర్ యాడ్ చేస్తానండి. అడుగు అంటుతుంది కాబట్టి మనకి ఇంకా అందులో నుంచి వాటర్ రావట్లేదు. సో కంప్లీట్గా చికెన్ నుంచి అయితే వాటర్ వచ్చేసింది. ఇప్పుడు మనం వాటర్ కాస్త ఎక్కువ వేసుకుని సో ఇది కుక్కర్ మూత పెట్టేసుకుందాము. అయితే సెవెన్ సెవెన్ విజిల్స్ వరకు పెట్టానండి అప్పుడు. సో చూసారా కుక్ అయిపోయింది. సెవెన్ విజిల్స్కి అయితే నాకు కుక్ అయిపోయింది. సో ఇప్పుడు ఇందులో చికెన్ మసాలా వేసుకున్నాను.
సో ఇప్పుడు ఇందులో కొత్తిమీర వేసుకుందాము, కరివేపాకు అలాగే కొత్తిమీర కూడా వేసుకుందాం. చూస్తున్నారు కదా, ఆయిల్ అంతా కూడా పైకి వచ్చేస్తుంది. సో కంప్లీట్గా కుక్ అయిపోయింది చూడండి. సో నాటుకోడికి చాలా నాటుకోడి ఉన్న టేస్ట్ అయితే మిగతా దేనికి కూడా రాదండి. మనం రెగ్యులర్గా వండుకునే బాయిలర్ కన్నా అదంతా మెత్తగా ఉంటుంది కాబట్టి దీనికి వచ్చిన టేస్ట్ అయితే దానికి రాదు. సో కర్రీ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడు ఇందులో కరివేపాకు అలాగే కొత్తిమీర వేసుకుని అయితే దీన్ని దించేసుకున్నాను. సో కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. సో నెక్స్ట్ వచ్చి ఇప్పుడు చికెన్ పచ్చడి కోసం అండి. సో ఇది చాలా గట్టిగా ఉంటుంది కాబట్టి చూస్తున్నారు కదా, ఇలా వాటర్ పెట్టుకుని నేను కుక్కర్ కుక్కర్లో పెట్టుకున్నానండి. ఇది వచ్చి ఫోర్ విజిల్స్ అయితే వే త్రీ విజిల్స్కి చెక్ చేశాను, కొంచెం గట్టిగా అనిపించింది. సో ఫోర్ విజిల్స్ వచ్చి ఇంకొక విజిల్కి పెట్టాను. సో టోటల్గా ఫోర్ విజిల్స్. అలాగే అది తీసి వేరే బౌల్లోకి మనం మార్చు మార్చుకుని కంప్లీట్ వాటర్ అంతా ఇంకిపోయేలాగా స్టవ్ మీద అయితే పెట్టాలి. సో అది ఉడికించుకుని పక్కన పెట్టేసుకున్నాం కదండి. ఇప్పుడు జీలకర్ర ఇంకా ధనియాలు సపరేట్ సపరేట్గా వేయించుకుని పక్కన పెట్టేసుకోవాలి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ చూస్తున్నారు కదా, సో ఇది కూడా ఎక్కువ పడుతుంది మనకి, ఒక హండ్రెడ్ గ్రామ్స్ పడుతుంది అల్లం ఇంకా వెల్లుల్లి. చికెన్ క్వాంటిటీ వచ్చి seven hundred and fifteen grams ఉంటుందండి. Seven hundred and fifteen fifty గ్రామ్స్కి so మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక హండ్రెడ్ గ్రామ్స్ అలా పడుతుంది. అంత కూడా పట్టదు, కొంచెం తక్కువే పడుతుంది. అంటే రెండు వెల్లుల్లిపాయలు, ఒక చిన్న సైజు, ఒక మీడియం సైజు అల్లం. సో అలాగే ఇందులో లవంగాలు, దాల్చిన చెక్క, ఇలైచి ఇది కూడా వేసుకుని మనము డ్రై రోస్ట్ చేసుకుని ఇవన్నీ కలిపి పట్టుకున్నామండి. ఇందులో ధనియాలు, జీలకర్ర, లవంగాలు, దాల్చిన చెక్క అలాగే ఇలైచి అవన్నీ కూడా మనం మిక్సీ పట్టుకుని పెట్టుకున్నాము. సో ఇప్పుడు ఒక ముక్క వేసి చూసామండి ఆయిల్ వేగిందో లేదో. నేనైతే పల్లీల నూనె వాడుతున్నానండి, పల్లీల నూనె బాగుంటుంది దానికి. సో పల్లీల నూనెలో ఇలాగా అది ఆయిల్ వేడెక్కింది కదండి. సో ఇందులో అయితే ఇప్పుడు కొంచెం వేసి వేయించుకుందాము. ఫస్ట్ హాఫ్ వేసి వేయిస్తున్నాను, చూస్తున్నారు కదా. బాగా కలర్ వచ్చేంత వరకు వేస్తే కనుక మీకు గట్టిగా అయిపోతుందండి ముక్క. సో అంత కలర్ వచ్చే వరకు అయితే వేయించొద్దు. చూస్తున్నారు కదా ఇప్పుడు ఎలా ఉంది చూస్తున్నారు కదా. సో ఇది కలర్ మారేసరికి ఎలా మారిన తర్వాత మనం తీసామో కూడా ఒకసారి చూసుకోండి. సో ఇదిగో చూడండి, ఇలా అయితే సరిపోతుంది. దీనికన్నా ఇంకొంచెం డార్క్ కలర్ వచ్చేలాగా తీసారంటే మాత్రం మీకు బ్లాక్ అది ముక్క గట్టిగా అయిపోద్ది ఫస్ట్. సో ఇలా ఉండగానే మనం కొంచెం తీసిన తర్వాత కూడా కలర్ చేంజ్ అయిపోతూ ఉంటుంది. సో ముందుగానే మనం తీసేసుకోవాలి. చూస్తున్నారు కదా ఇలాగా. సో ఇదైతే నేను తెలిసిన ఆవిడతో పెట్టించానండి, నేను పెట్టింది కాదు. ఇదంతా కూడా ఆవిడ చేస్తుంది, నేను వీడియో తీశాను.
సో ఆవిడ పచ్చడి బాగా పడుతుంది కాబట్టి సో ఆవిడతో నేను పెట్టించానండి. సో ఇప్పటి వరకు నేనైతే చికెన్ పచ్చడి ఎప్పుడు పట్టలేదు, ఇది ఫస్ట్ టైం. అది నాటుకోడి చికెన్ పచ్చడి. సో మిగిలినది కూడా మనం ఇందులో వేసేసుకున్నామండి. సో ఇలా మొత్తం వేసేసుకుని సో ఇది కూడా అదే కలర్ వచ్చేలాగా మనము చేసి అయితే తీసేసుకుందాము. సో ఇప్పుడు అది అయిపోయింది కదండి, అది తీసేసుకున్నాం. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏదైతే మనము గ్రైండ్ చేసి పెట్టుకున్నామో అదంతా కూడా ఈ ఆయిల్లో వేసేసేయాలండి. మన చికెన్ వేయించుకున్న ఆయిల్లో ఇదంతా కూడా వేసేసి బాగా వేగనివ్వాలి. చూస్తున్నారు కదా. సో ఇది బాగా వేగిన తర్వాత మనం ఏదైతే మిక్సీ పట్టి పెట్టుకున్నామో పౌడరు, ఆ పౌడర్ అయితే ఇప్పుడు ఇందులో వేసేసుకుందాం. మిక్సీ పట్టుకుని పెట్టుకున్నాం కదండి, ధనియాలు, జీలకర్ర, ఇలైచి, దాల్చిన చెక్క, లవంగాలు, అలాగే కొన్ని మిరియాలు, ఇవన్నీ కూడా మనం మిక్స్ చేసుకుని పట్టుకున్న పౌడర్ అండి. సో ఇది కూడా ఇందులో వేసేసి స్టవ్ ఆఫ్ చేసేయాలండి. అల్లం వెల్లుల్లి వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి మనం ఈ ప్రాసెస్ అంతా చేయాలి. సో ఇప్పుడు మనం ఈ చికెన్ పీసెస్ ఏవైతే ఫ్రై చేసి పెట్టుకున్నామో అవి కూడా ఇందులో వేసేసుకుని కలిపేసుకోవాలి. సో ఇప్పుడు ఇందులో కారం వే కారం వేసారండి. ఇప్పుడైతే ఇందులో కారం వేసుకుందామండి. ఇలా కారం అయితే మనకి తగినంత కారం అయితే వేసుకున్నాము. ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ కారం అయితే పడిందండి ఇందులో. అలాగే కాస్త పసుపు, అలాగే సాల్ట్, కారం, పసుపు, సాల్ట్ అయితే వేసుకుని మనం ఇప్పుడు మిక్స్ చేసుకుంటున్నాము. సో ఇప్పుడు సాల్ట్ వేసుకున్నామండి. ఇప్పుడు ఇది కూడా వేసి కంప్లీట్గా మిక్స్ చేసేసుకుందాము. సో మిక్స్ అయిపోయిందండి. ఇప్పుడు నిమ్మకాయలు చూస్తున్నారు కదా. సో ఇది పెద్ద సైజు నిమ్మకాయ అండి. పెద్ద సైజు నిమ్మకాయలు రెండు వేసాను నేను, చిన్నవి కాదు. చిన్నవి అయితే ఫోర్ పడతాయి మీకు. సో ఇది బాగా పెద్ద సైజు. సో ఈ పెద్ద సైజు ఈ రెండు నిమ్మకాయలు కూడా కట్ చేసి నేను పూర్తిగా చల్లారిపోయిన తర్వాత పిండానండి. ఇది అక్కడి వరకు ప్రాసెస్ అదంతా మిక్స్ చేసేసి మనము కారం, ఉప్పు, పసుపు అవన్నీ వేసి కూడా కలిపేసి పెట్టుకున్నాం కదండి. అది కంప్లీట్గా కూల్ అయిపోయిన తర్వాత మనం నిమ్మరసం అయితే వేసి కలుపుకుని పెట్టుకోవాలండి. చూస్తున్నారు కదా, సో ఇలా కలుపుకుని పెట్టుకోవాలి. సో రేపు ఇది ఏమన్నా పడితే సాల్ట్ అది కానీ చూసి వేసుకోవాలి ఇంకా. సో ఇదైతే ఇంక ఈరోజు మార్నింగ్ వీడియో అండి. సో ఈరోజు మార్నింగ్ గురువారం కాబట్టి ఈరోజు పూజ తులసమ్మ దగ్గర ఇలా దీపం అయితే వెలిగించుకున్నాను.
ఇలా పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి ఈరోజు నాకు. సో వీడియో చూసారు కదండి, మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. నేను పెట్టే వీడియోస్ ఎప్పటికప్పుడు మీకు నోటిఫికేషన్స్ రావాలంటే పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. సో నేను పెట్టిన వెంటనే మీకు వీడియో అయితే ఆ నోటిఫికేషన్ అయితే వస్తుంది. సో ఇలా మంచి మంచి వీడియోస్ కోసం మీరు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే సూర్య నమస్కారం కూడా అయిపోయిందండి, పూజ అయిపోయింది, సూర్య నమస్కారం అయిపోయింది. అలాగే ఈరోజు ఇడ్లీ అలాగే టమాటో చట్నీ అయితే చేశాను. సో అలాగే రాగి జావా, ఇది డైలీ రొటీన్లో ఉంటుంది మనకి. సో చూస్తున్నారు కదండి, నేను చేసిన నాటుకోడి కర్రీ అలాగే ఆ నాటుకోడి చికెన్ పచ్చడి కూడా. సో మీరు కూడా ట్రై చేయండి, పచ్చడి అయితే చాలా బాగా వచ్చింది. సో అది నాకు మళ్ళీ చెప్ప కమెంట్ చేసి చెప్పండి. So that's all for today అండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండి.